గంటలు గంటలు వాక్యాన్ని వింటే దీవెన వస్తుంది అని అనుకుంటాం. కానీ ఆ ప్రార్థనలతో పాటు వాక్యంతో పాటు నమ్మకముండునుగాక. హల్లెలూయా. ఏముండాలి మనకు చెప్పండి? నమ్మకముండునుగాక. ఈ 2025లో మనమందరం కూడా దీవించబడాలి అని అంటే ఏముండాలి చెప్పండి? నమ్మకం ఉండాలి. మీ పక్క వరకు చెప్పండి, నమ్మకం ఉంచమ్మా అని. ప్రార్థనలు చేస్తాం కానీ ఏమంచం మనం? నమ్మకం ఉంచం. గంటలు గంటలు ప్రార్థన చేసి దేవుడు చేస్తారో లేదో, దేవుడు ఆలకించారో లేదో, ఇస్తారో లేదో అని అపనమ్మకంతో ఉంటాం. చెప్పండి, దేనితో ఉంటాం? అపనమ్మకంతో ఉంటాం. కాబట్టి 2025లో ఏం కావాలి అని అంటే మనకు నమ్మకముండునుగాక. నాకు బాగా నమ్మకం ఉంది పాస్టర్ గారే, నమ్మకం లేకుండా ఎక్కడికి ఎందుకు వస్తాం అంటారేమో. హల్లెలూయా. మీకున్న నమ్మకం వేరు, దేవుని సన్నిధానంలో ఉన్న నమ్మకం వేరు. నమ్మకం ఎలా ఉండాలో, ఎలా నమ్మకం ఉంటే దీవెనలు వస్తాయో, ఎలాగూ నమ్మకం మనం వ్యక్తపరిస్తే గొప్ప ఆశీర్వాదాలు మన కుటుంబంలో వస్తాయో అవన్నీ నేర్చుకుందుము గాక.